విశ్వ సృష్టికర్త పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. ఈనాడు ఆలయాలు అద్భుత రహస్యములు అనే శీర్షిక పైన అనేక దేవాలయాల్లో జరుగుతున్నటువంటి జరిగినటువంటి అద్భుతాల్లో అనేకం ఉంటాయి. అందులో ఒక్కొక్క ఆలయంలో ఎన్నో వందలు వేలు అద్భుతాలు జరిగినా అందులో ఒకటి మాత్రం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మనకందరికీ కూడా ఈ యొక్క భారతదేశం కాదు ప్రపంచానికి కూడా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలుగుతున్నది ఈ కొండ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీవారు. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ నమో దేవో నభూతో నభవిష్యతి. కాబట్టి బ్రహ్మదేవుడు కూడా అతని పాదాల మీద పడి సేవ చేసినటువంటి ఒక కొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. కాబట్టి ముఖ్యంగా తొమ్మిది పది శతాబ్దంలో ద్రవిడ శైలిలో నిర్మించిన ఈ దేవాలయంలో అనేకమైనటువంటి రహస్యాలు దాగి ఉంది. అందులో త్యాగరాజస్వామి, అన్నమయ్య, మరి అనేక మంది గురువులు కూడా అక్కడ చవి చూశారు అన్న విషయాన్ని మనం గమనించాలి. ముఖ్యంగా ఈరోజు హతిరాంజీ బాబాజీ అక్కడ సేవ చేసినప్పుడు జరిగినటువంటి ఒక ముఖ్య విషయం, సుమారు ఆరు వందల నుంచి ఏడు వందల సంవత్సరం లోపలనే హతిరాంజీ బాబాజీ ఉత్తర దేశం నుండి తిరుమల కొండకు చేరుకుని అక్కడ స్వామివారిని సేవలు చేస్తూ ఉండేవారు. ఒకనొక సమయంలో స్వామివారే అతని గదికి, హతిరాంజీ బాబాజీ గదికి వచ్చి పాచికలు ఆడేవారు. ఇట్టి కార్యక్రమం నిరంతరం జరుగుతున్న విషయాన్ని గమనించి నాటి నవాబు గారికి విషయాన్ని అందించారు. నవాబు గారు వెంటనే దాన్ని చూసి వెంటనే అతన్ని అంత గొప్పవాడా, అతన్ని పరీక్షించాలని అతను ఏం చేశారంటే తీసుకెళ్ళి ఒక కారాగారంలో వేసేసి చెరుకు గడలన్నీ కూడా ఒక లారీ చెరుకు గడలు అతని ముందు వేసి ఇవన్నీ కూడా ఉదయం లోపల తినేయాలని చెప్పి అతనికి ఆజ్ఞాపించి వెళ్ళి తాళం వేసి వెళ్ళిపోతారు. భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణామయుడు. ఆయన ఏనుగు రూపంలో లోపలికి వచ్చి ఆ యొక్క చెరుకు గడలను తినివేసి మొత్తం పిప్పిగా వేసేసి వెళ్ళిపోతారు. ఉదయానికి ఆ నవాబు గారు వచ్చి తలుపులు తీసి చూస్తే మొత్తం కూడా పిప్పి పిప్పి అయి ఉండగానే అతని స్వామివారి ఆ హతిరాంజీ బాబాజీ యొక్క పాదాల మీద పడి క్షమించమని వేడుకుంటాడు. ఇది కదా గొప్ప రహస్యం. స్వామి అక్కడ నిరంతరంగా కొలువై ఉన్నాడా లేదా అన్న విషయాన్ని మీరు ఇక్కడ గమనించాలి. కాబట్టి వెంటనే ఆ స్వామివారికి ఆ యొక్క లీలను గమనించినటువంటి నవాబు గారు హతిరాంజీ బాబాజీ వారికి నిరంతరం కూడా సేవలు అందించడానికి ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించారు. కాబట్టి మనం ఇట్టి విషయాన్ని మనం గమనించుకోవాలి. కాబట్టి మనం నిరంతరం కూడా స్వామివారి సేవ చేయాలి అంటే మనం కూడా నిరంతరం కూడా వారిని స్వచ్ఛమైన మనస్సుతో ఎవరైతే ప్రార్థన చేస్తారో వారిని వెండంటి ఉంటారండి. ఇది నిజం. ఎవరికి వారు అనుభవం ఉంటుంది. కొన్ని వేల మందికి అనుభవాలు ఉన్నాయి. కొంతమందికి అయితే మనం ఇటీవల కాలంలో మనం విన్నాం, మనం ఒక లైన్లో వెళ్ళేటప్పుడు ఒక అతని ఒక అబ్బాయికి మూగవాడికి గోవిందా గోవిందా అని అరిచింది కూడా మనం చూసాం. ఇవన్నీ కూడా అనుభవాలు కాదా? అద్భుతాలు కాదా? మరి ఆయన అద్భుతాలు ఒకటి రెండు కాదు కదా. అసలు ఆయన యొక్క విషయాన్ని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తే కొండను ఢీకొట్టుకున్నట్టే. ఎందుకంటే అది పెద్ద సముద్రం, వాటిని ఈదడం ఎవరి వల్ల కాదు. ఆయన మహిమాన్వితుడు, మామూలు మహిమ కాదండి. ఈ యొక్క ప్రపంచంలో ఒక నిజంగా చెప్పాలంటే ఈ యొక్క మొత్తం కూడా అన్నిటినీ చూస్తూ ఆయన అందరినీ కూడా ఆశీస్సులు అందజేస్తూ కొండపై ఉన్నటువంటి శ్రీవారు వారి యొక్క పాదాలను మనం ఎప్పుడు కూడా శరణు పొందాలి. అందుకే పట్టనేదే పట్టనే పట్టితివి, గట్టి పట్టు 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 విడువకు పట్టు సడలకు. కాబట్టి గట్టి పట్టు పట్టుకోండి, పట్టు విడవద్దు, ఆయన్ని వదలవద్దు. ఎందుకంటే మనం ఎప్పుడైతే అతన్ని ఎప్పుడైతే మనం నిరంతరం ప్రార్థన చేస్తామో ఎప్పుడు కూడా మన వెన్నంటి ఉంటాడు అన్న విషయాన్ని మరచిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.